Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకుజామున మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను.
శ్రేష్ఠ ఈవుల యూట నీవే, శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున, శ్రేష్ఠ ఈవుల యూట నీవే, శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున, త్రిత్వమై ఏకత్వమైన త్రిలోకనాథ శరణం శరణం, త్రిత్వమై ఏకత్వమై త్రిలోకనాథ శరణం శరణం, స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు, స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు.
ఈ దిన వాక్యం చదువుకుందాం. 26వ కీర్తన 8వ వచనం. యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమను నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యం భక్తుడైన దావీదు రాసిన 26వ కీర్తనలోనిది. భక్తిపరుడైన తన సేవకుణ్ణి మరణం నుండి తప్పించమని దేవుని కనికరాన్ని వేడుకుంటూ చేసిన ప్రార్థన ఇది. అతన్ని తప్పించడం ద్వారా అతని భక్తిని నిర్ధారించడమే కాకుండా అతని శత్రువులను సిగ్గుపరచడం దావీదు యొక్క ప్రధాన ఉద్దేశం. అలా చేయుము దేవా అని కీర్తనకారుడు దేవుని మొరపెట్టుకుంటున్నట్లుగా ఈ కీర్తనలో మనం చూస్తాం. కీర్తనకారుడు ఈ లోకంలో ఎలా జీవించాలో ఒకసారి మననం చేసుకుంటూ దేవునితో మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, ఈ లోకంతో సాంగత్యం చేయనని, అనగా పలికిమాలిన వారితో వేషధారులతో సహవాసం చేయనని, దుష్టుల సాంగత్యం నాకు అసహ్యమని, భక్తిహీనులతో సాంగత్యం చేయనని 26వ కీర్తన 10వ వచనంలో కూడా స్పష్టంగా వారి యొక్క స్వభావాన్ని తెలియజేస్తూ వచ్చాడు. అందుకే దావీదు ఈ లోకానికి వేరై దైవ సన్నిధిని ప్రేమిస్తూ తన యొక్క భక్తి ప్రపత్తులను, నిష్ఠాగరిష్ట జీవితాన్ని దేవునితో విన్నవిస్తూనే ఆయన ప్రభావమును, ఆయన తేజో మహిమను వర్ణిస్తూ వచ్చాడు. ప్రియ నేస్తమా, ఇప్పుడు మన పరిస్థితులు కూడా ఆనాటి పరిస్థితుల వల్లనే ఉన్నవి, భిన్నంగా ఏం లేవు. అయినా సరే ఈ లోక మాలిన్యం అంటకుండా మనం జీవించాలని అపొస్తలుడైన పౌలు మొదటి తెస్సలోనికకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3, 4, 5 వచనాల్లో వివరిస్తూ వచ్చాడు. పరిశుద్ధత యందు తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరుగుటయే దేవుని చిత్తమని అక్కడ తెలియజేస్తూ వచ్చాడు పౌలు గారు. ప్రియనేస్తమా, ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నాం. పరిశుద్ధంగా జీవించాలంటే ఎన్నో పరీక్షలు, ఎన్నో సవాళ్ళు. అందరితో మనము కలిసిమెలిసి జీవించేటప్పుడు ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా జీవించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ బురదలో ఉన్నటువంటి కుమ్మరి పురుగు తన వంటికి బురదను ఏ విధంగా అంటించుకోకుండా తిరుగుతూ ఉందో, క్రైస్తవులమైన మనం ఈ లోకంలో ఈ లోక మాలిన్యాన్ని అంటించుకోకుండా బహు జాగ్రత్తగా జీవించాలనేదే, మన ఘటాలను ఆ విధంగా కాపాడుకోవాలనేదే అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి చక్కగా వివరిస్తూ వచ్చాడు. ప్రియనేస్తమా, మనము పరిశుద్ధులంగా ఈ లోకంలో జీవిస్తూ ఈ లోక మాలిన్యం అంటకుండా పరిశుద్ధతను కాపాడుకుంటూ 96వ కీర్తన 9వ వచనం ప్రకారంగా ఈ దినము దేవుని సన్నిధికి పరిశుద్ధాలంకారములు ధరించుకొని వెళ్ళాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. 6 దినములు దేవుడు మనకిచ్చాడు. మన మన పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో మనం నిమగ్నమై ఉంటిమి. ఈ దినం దేవుని సన్నిధికి వెళ్ళాల్సినటువంటి ఒక నిష్ఠ కలిగిన క్రైస్తవ జీవితంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితులున్నా, ఎన్ని పరిస్థితులైనా, వర్షం వచ్చినా, ఎన్ని ఆటంకాలైనా సరే దేవుని సన్నిధిని దావీదు ఏ విధంగా ప్రేమిస్తున్నాడో, నీ తేజోమహిమను నిలుచు నీ స్థలము నేను ప్రేమించున్నానని ఎలా చెప్తున్నాడో, ప్రియమైన నేస్తమా, దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని సన్నిధిని ప్రేమించి దేవుని సన్నిధిలో ఆయనని ఆరాధించాల్సిన రోజు ఇది. కనుక మనమందరం కూడా ఈ దినాన్ని సిద్ధపడి నీవు, నీ కుటుంబము, నీ హితులు, స్నేహితులు అందరూ కలిసి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించేటువంటి సమయం కనుక అట్టి సమయం దేవుడు మనకు దయచేయునుగాక. ఆ విధంగా మనం ముందుకు సాగిపోదుంగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు వేకువజామున ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. దావీదు వలనే ప్రభువా, నీ మందిరాన్ని మేము ప్రేమించేటువంటి ధన్యకరమైనటువంటి రక్షణ భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినారు. అందుని బట్టి వందనాలు. ఆయన ఈ లోక మాలిన్యం మాకు అంటకుండా మేము పరిశుద్ధంగా ఈ లోకంలో జీవిస్తూ మా యొక్క ఘటాలని కాపాడుకుంటూ జీవించడమే నీ చిత్తమని నీ వాక్యం తెలియజేసింది కనుక ప్రభువా, ఆ విధంగా మమ్మల్ని కాపాడుతున్నందుకే వందనాలు. ఈ దినము నీ మందిరంలోనికి మేమందరం వెళ్ళి నిన్ను స్తుతించే భాగ్యం మాకు దయచేయమని, ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడుమని, వర్షాన్ని కొంచెం నిమ్మలింపజేసినందుకై వందనాలు. ఇంకను సంపూర్ణమైన వెరపు దయచేసి నీ ప్రియబిడ్డలందరినీ ఆదుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.